కేసీఆర్ రాజకీయాలు ఎవరికీ అంతు చిక్కడం లేదు. స్వరాష్ట్రం సాధించి పదేళ్ల పాటు తెలంగాణను పాలించిన కేసీఆర్ అధికారం పోయాక పార్టీని బతికించుకునేందుకు నానా పాట్లు పడుతున్నారు. సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్న కేసీఆర్ పార్టీని కాపాడుకోవడం కోసం చెన్నైకి తన బృందాన్ని పంపించడం ప్రతి ఒక్కరిని విస్మయానికి గురిచేసింది. తననే ఎవరైనా ఫాలో కావాలని అనుకునే గులాబీ దళపతి ఇప్పుడు ద్రవిడ పార్టీని ఫాలో అవుతున్నారు. పార్టీని మరింత బలోపేతం చేయడం కోసం తమిళనాడులో అధికారంలో ఉన్న డీఎంకే పార్టీ నిర్మాణాన్ని కేసీఆర్ అధ్యయనం చేస్తున్నారు. ఈ క్రమంలోనే పార్టీ సీనియర్ నేతల బృందం తమిళనాడులో పర్యటించింది. అయితే రెండు దశాబ్దాల చరిత్ర ఉన్న గులాబీ పార్టీ కొత్తగా పాఠాలు నేర్చుకోవాల్సిన అవసరం ఉందా? రాజకీయ చతురత గల కేసీఆర్కు అంత అవసరం ఉంటుందా అనేదే అందరిలోనూ జరుగుతున్న చర్చ. డీఎంకే పార్టీకి భారత రాష్ట్ర సమితికి కొన్ని పోలికలున్నాయి. తమిళనాడుకు చెందిన డీఎంకే తరహాలోనే బీఆర్ఎస్ కూడా ఉద్యమ పార్టీ. రెండు పార్టీలు కూడా స్థానిక అంశాలను ప్రాతిపదికగా చేసుకుని ఏర్పడ్డవే. రెండు పార్టీల్లోనూ విపరీత ప్రాంతీయవాదం ఉంటుంది. సుదీర్ఘ రాజకీయ చరిత్ర కలిగిన డీఎంకే ఎదురైన ఆటుపోట్లను ఎలా అధిగమించిందనే అంశాన్ని అధ్యయనం చేయాలని బీఆర్ఎస్ భావిస్తోంది. తమిళనాడులో అన్నా డీఎంకే ఎన్నిసార్లు అధికారంలోకి వచ్చినా డీఎంకే నుంచి చేరికలు లేవు. డీఎంకేలో ప్రభుత్వం కన్నా పార్టీకే నేతలు అధిక ప్రాధాన్యమిస్తారు. కానీ తెలంగాణలో మాత్రం బీఆర్ఎస్ ఓడిపోయాక పార్టీ ఫిరాయింపులు విపరీతంగా కనిపిస్తున్నాయి. ఈ విషయంపై దృష్టి పెట్టారు కేసీఆర్. ఇందుకోసం మాజీ ఎమ్మెల్యే సుమన్ నేతృత్వంలో ఒక బృందాన్ని చెన్నైకి పంపించారు. డీఎంకే ఎమ్మెల్యే శంకర్ ఈ బృందానికి పార్టీకి సంబంధించిన వివరాలను సవివరంగా వెల్లడించారు. తమిళనాడులో క్షేత్రస్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు డీఎంకే సంస్థాగత నిర్మాణంతో పాటు ఇతర అంశాలను వారం రోజుల పాటు ఈ బృందం అధ్యయనం చేయనుంది. వచ్చే నెలలో జరగబోయే పర్యటనలో కేటీఆర్ సహా సీనియర్ నేతలు పాల్గొననున్నారు. ప్రస్తుతం చెన్నైలో పర్యటిస్తున్న బీఆర్ఎస్ బృందం హైదరాబాద్ చేరుకున్న వెంటనే కేసీఆర్కు నివేదిక ఇస్తుంది. ఆ తర్వాత ముఖ్య నేతల టీం మరోసారి చెన్నై వెళ్తుంది. వచ్చే నెల చివరికి పార్టీలో మార్పులు చేర్పుల విషయంలో డీఎంకేను ఫాలో కావాలన్నది కేసీఆర్ ఆలోచన అని పేర్కొంటున్నారు. తమిళనాడుతో పాటు ప్రాంతీయ పార్టీల పనితీరును ప్రత్యక్షంగా పరిశీలించేందుకు పశ్చిమ బెంగాల్లో తృణమూల్ Congress, ఒడిశాలో బిజు జనతాదళ్ తీరుతెన్నులను కూడా బీఆర్ఎస్ అధ్యయనం చేయబోతున్నట్టు తెలుస్తోంది. ఆ విధంగా వివిధ రాష్ట్రాల్లోని ప్రాంతీయ పార్టీలను స్టడీ చేసిన తర్వాత అక్కడి నుంచి వచ్చే ఫీడ్బ్యాక్తోనే పార్టీ బలోపేతానికి ప్రణాళికలు రూపొందించాలని కేసీఆర్ భావిస్తున్నారట.